ఎన్నికల నిర్వహణకు సామాగ్రి పంపిణీ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో ఉన్నటువంటి 31 గ్రామ పంచాయతీలకు రెండవ దశ రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ నెల 14 ఎన్నికలు నిర్వహించగా, ఎన్నికల నిర్వహణ కొరకు పట్టణ కేంద్రంలోని స్థానిక జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఎన్నికల నిర్వహణ సిబ్బందికి సంబంధిత బ్యాలెట్ బాక్సులు, నమూనా పత్రాలు, ఇతర ఎన్నికల సామాగ్రిని విధి నిర్వహణలో ఉన్న సిబ్బందికి అందజేయడం జరిగిందన్నారు. మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు నియమించిన సిబ్బంది ఎన్నికల సామాగ్రితో బయలుదేరారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడుతూ రెండవ దశ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నట్లు, ఎన్నికల నిర్వహణకు కావలసిన సామాగ్రిని సిబ్బందికి అందజేయడం జరిగిందని తెలిపారు. ఎన్నికల సజావుగా నిర్వహించేందుకు చూస్తామని ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
11:30 వరకు.
టీమ్ కోడ్స్ తోని మీ గ్రామ పంచాయతీ తెలుస్తుంది. అలాగే ఏ కౌంటర్లో రిపోర్ట్ చేయాలో కూడా అక్కడే మరి మెన్షన్ చేయబడింది. దయచేసి మీ టీమ్ కోడ్ తోని ఏ గ్రామ పంచాయతీనో వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనకి 31 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇందులో 31 గ్రామ పంచాయతీల్లో ఒక గ్రామ పంచాయతీ దుబ్బతండ ఆల్రెడీ యునానిమస్ అయింది. మిగతా 30 గ్రామ పంచాయతీలకి ఈరోజు మిగతా 276 వార్డు మెంబర్స్కి అందరికి కూడా మనకి ఎలక్షన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మన తొర్రూరు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ప్రిసైడింగ్ ఆఫీసర్లు మొత్తం 350 మంది, అలాగే ఓపీఓలు 450 మంది, మొత్తం 750 మంది వరకు ఇక్కడ ఈరోజు రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళకు ఈరోజు మన కలెక్టర్ గారు కేటాయించినటువంటి పోలింగ్ కేంద్రాలకి వాళ్ళు ఇప్పుడు 1 గంటకల్లా మా బయలుదేరి రేపు పోలింగ్ నిర్వహించడానికి సిబ్బంది అంతా కూడా మెటీరియల్తో, పోలింగ్ బాక్సులతో, బ్యాలెట్ పేపర్లతో అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మనకి ఆయా గ్రామాల్లో పోలింగ్ నిర్వహించడానికి వాళ్ళందరూ కూడా మన ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
రేపు ఎలక్షన్ ఉన్నందున, మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నందున ఈరోజు మన పోలింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా, ఆర్ఓలు, తర్వాత పిఓలు, ఏపీఓలు అందరూ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది.
బస్సెస్ అన్ని కూడా వచ్చున్నాయండి.
ఈరోజు వాళ్ళకు మెటీరియల్ అందిస్తాము. మెటీరియల్ అందించిన తర్వాత వాళ్ళు మధ్యాహ్నం వరకు అక్కడ సంబంధిత పోలీస్ స్టేషన్లకు చేరుకుంటారు.
దయచేసి గ్రౌండ్లో మనం బస్సులు పార్క్ చేయాల్సిన ప్లేసుల్లో 2 wheelers, 4 wheelers already park చేస్తున్నారు.
వాళ్ళు అక్కడ కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు వాళ్ళ పోలింగ్ సిబ్బందికి ఏర్పాటు చేశాము.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళని వెంటనే తీసి 4 wheel and 2 wheeler parking ప్లేస్లోనూ పెట్టాల్సిందిగా కోరుతున్నాము.
తర్వాత రేపు మార్నింగ్ 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. 1 గంటల వరకు పోలింగ్ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత లంచ్ తర్వాత మళ్ళీ మనకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. దాని తర్వాత ఓట్ల లెక్కింపు అనంతరం ఉప సర్పంచ్ ఎన్నిక కూడా అక్కడే నిర్వహిస్తారు.
దయచేసి ఇక్కడ ఎర్టిగా వెహికల్, వైట్ కార్ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా బస్సెస్ అడ్డంగా ఉన్నాయి.
ఈ ప్రక్రియ మొత్తం కూడా సాయంత్రం వరకు కంప్లీట్ అయిపోతుంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నాం.
వాటి వల్ల అవి కూడా మొత్తం ఒక క్రమ పద్ధతిలో కాకుండా
పోలీస్ ప్రొటెక్షన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాము పోలీస్.
అడ్డదిడ్డంగా పెట్టడం జరిగింది.
శిక్షణ ఎలా ఇచ్చారు? శిక్షణ గురించి.
శిక్షణ బాగానే ఉందండి. ట్రైనింగ్లో నా తొర్రూరు మండలంలో ఇవ్వడం.
బస్సెస్ అన్ని కూడా మరీ మధ్యలో పెట్టున్నారు, అట్లా పెట్టొద్దు, వెనక్కి వెళ్ళాలి, బస్సెస్ వెనక్కి
ఈదులకుంట తండ, ఈదులకుంట తండ.
సార్ నాంచార్మడూరు RO sir నేను.
వెళ్ళాలి.
సార్
శిక్షణ ఎలా ఇచ్చారు ఎన్నికల గురించి మీకు? ఎన్నికల
శిక్షణ అంటే ఇంత కొంచెం హర్రీ బర్రీగా అయ్యేసరికి ఏమవుతుందంటే కొంత ప్రాబ్లం అవుతుంది. కాదు, మేము గతంలో చేసినాం కాబట్టి ఆ అనుభవంతో మేము దీన్ని కూల్గానే తీసుకెళ్తున్నాం సార్.
నేను మర్పడ వర్కింగ్ ప్లేస్ అంటే మర్పేట నుంచి ఇక్కడ డ్యూటీ పడితే ఇక్కడ వచ్చేసాను.
డ్యూటీ ఎడ పడ్డది నీకు?
చీకటాయపాలెంలో పడ్డది.
చీకటి మేడం. మీకు శిక్షణ ఎన్నికల శిక్షణలు ఇచ్చారా మీరు?
పడ్డాను ఇచ్చారండి, ఇచ్చారండి.
ఇచ్చారు. సౌకర్యాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడైతే ఓకే, ఈవినింగ్ వరకు ఆలోచించుకోవాలి సార్.
सर मैं दंतालपल्ली से।
ड्यूटी किधर की?
हाँ, दुब्बतंडा।
इस पर इलेक्शन के ऊपर तुम्हारा ट्रेनिंग दिया, ट्रेनिंग कैसा ट्रेनिंग करना,
हाँ, अच्छा है, ट्रेनिंग अच्छा सर, 3 टाइम्स दिए।
फैसिलिटीज कैसे है यहाँ?
अल्हम्दुलिल्लाह अच्छा है।
ఎక్కడ పడ్డది మీకు?
డ్యూటీ వచ్చేసి అచ్యుతండ.
ఈ ఎన్నికల మీద మీకు శిక్షణ ఇచ్చారా మీకు?
ఇచ్చారు సార్. ఎన్నికల మీద 2 రోజులు శిక్షణ ఇచ్చారు. ఫస్ట్ స్పెల్ ఏమో గూడూరు మండల్ డ్యూటీ చేసాము. ప్లస్ ఇప్పుడు సెకండ్ స్పెల్లో డ్యూటీకి ఇక్కడికి తొర్రూరు మండలికి వచ్చాం మహబూబాబాద్ నుండి. థర్డ్ స్పెల్ వచ్చేసి కొత్తగూడ ఉంది. ఇక్కడ ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నాం.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
ప్రజెంట్ ఇక్కడ మాకు ట్రైనింగ్ అప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి సార్ ఫెసిలిటీస్. ఇప్పుడు కూడా బాగానే కల్పిస్తామని చెప్పారు, బాగానే ఉన్నాయి సార్.
మీరు మొదటి ఎక్కడి నుండి వచ్చారు?
నేను ఇక్కడ తొర్రూరు నుంచే సార్, నాది లోకల్ సార్. నేను మైబాద్లో వర్క్ చేస్తాను సార్.
లోకలేనా? డ్యూటీ ఎక్కడ పడ్డది మీకు?
డ్యూటీ కంటాయపాలెం పడింది సార్ నాకు.
మీకు ఏమైనా అనుభవం ఉన్నదా మొదటిసారి ఇక్కడ చేసి?
ఇంత ఇదే ఫస్ట్ అంటే ఫస్ట్ ఫేజ్ చేసిన సార్, ఇది సెకండ్ ఫస్ట్ ఫేజ్ చేసేసిన.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఇప్పటి వరకు అయితే ఓకే సార్, బాగానే ఉన్నాయి సార్. ఎలాంటిదైతే.
నేను డోర్నకల్ నుంచి వచ్చిన సార్ నేను. నా పేరు జె రాములు.
మీరు మొదటి దశ ఇక్కడ చేశారు?
తీసుకున్నాం సార్.
ఇక్కడ మొదటి ఎన్నికల ఫేస్ మొదటిసారిగా వచ్చారు.
చేయలేదు సార్. ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతానికైతే పర్వాలేదు సార్. ఇక సాయంత్రం వరకు ఎలా ఉంటుందో చూడాలి సార్.
మీకు ఏ ఊరికి అలర్ట్ చేశారు మీకు?
ఇక్కడ జమస్థాన్పురం సార్, ఇదే మండలంలో జమస్థాన్పురం. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 10-12 కిలోమీటర్ బార్డర్లో ఉన్నది సార్.
Thank you.
Madipalli అండి, ఫస్ట్ టైం చేయడము. ఓకే.
ఇక్కడ సౌకర్యాలు సౌకర్యాలు మంచిగా ఉన్నాయి సౌకర్యాలు?
ఓకే ఓకే, అన్నీ ఓకే.
మహబూబాద్ సార్, మహబూబాద్ నుండి వచ్చినాం.
ఇక్కడ డ్యూటీ ఎక్కడ పడ్డది మీకు ఎన్నికల డ్యూటీ?
మాటేడు.
మాట్లాడు. ఎవరికి చేశారు మీరు ఎన్నికల్లో?
చేసినాం సార్, లాస్ట్ టైం చేసినాం.
చేశారు. ఇప్పుడు సౌకర్యాలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఇక్కడ?
సౌకర్యాలు పర్లేదు కానీ లాస్ట్ టైమే కొంచెం దారుణంగా ఉన్నాయి సార్. మరీ అసలు సిబ్బందిని అసలు పట్టించుకోకుండా అసలు ఏదో నామమాత్రంగా చేసినట్టు చేస్తారు కొంతమంది అయితే. ఇక్కడైతే కొంచెం పర్లేదు అనిపిస్తుంది, ఇంకా చూడాలి.
డ్యూటీ జీకే తండ పడ్డది సార్.
ఎవరికి చేసిన అనుభవం ఉందా మీకు ఎన్నికలు నిర్వహించిన అనుభవం
ఉంది సార్. మొన్న రిజర్వ్ చేశారు, కాకపోతే ఫస్ట్ ఫేజ్లో రిజర్వ్ చేశారు, ఇప్పుడు పీఓగా డ్యూటీ చేశారు సార్.
నర్సంపేట సార్.
ఎవరికి అలర్ట్ చేశారు మిమ్మల్ని?
హరిపిరాల సార్.
ఎవరికి మీరు ఎన్నికలలో పాల్గొన్నారా?
అంటే ప్రీవియస్ ఇయర్ చేసిన సార్, ఈసారి ఇదే ఫస్ట్ టైం.
మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ? ఫెసిలిటీస్ ఎట్లా ఉంది?
ఫెసిలిటీస్ అంటే రూట్స్ తెలియదు కదా సార్, కొత్త, ఎంత దూరం అవుతుంది ఎట్లా అనేది తెలియదు సార్. ప్లేస్ చూసుకోవాలి, అక్కడ సిచ్యువేషన్ చూసుకోవాలి, అంతే సార్.
సాయంత్రం వరకు నైట్.
నైట్ మళ్ళీ బస్సెస్ ఉంటాయో ఉండవో అదొక ప్రాబ్లం ఉంది సార్.
చేశాను సార్. గూడూరు మండలం మునుగోడు జీపీలో చేశాను సార్.
అక్కడ ఎలా చేశారు అక్కడ?
పర్వాలేదు పర్వాలేదు సార్, బాగానే ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు సార్, ఎటువంటి గొడవలు ఏం లేవు. ప్రశాంతంగా ఫస్ట్ ఫేస్ అయిపోయింది సార్. సెకండ్ ఫేస్ ఇక్కడ తొర్రూరు వచ్చాం సార్, పర్వాలేదు.
ఎక్కడ ఇచ్చారు? ఇక్కడ తొర్రూరులో?
కృష్ణాపురం సార్.
కృష్ణాపురం ఇచ్చారా?
కృష్ణాపురం ఇచ్చారు సార్.